హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. అయితే AP సీఎం చంద్రబాబు గారు ఎవరైతే ఇల్లు లేనటువంటి పేదవారు ఉన్నారో వారికి సంబంధించి కీలక ప్రకటన అయితే చేయడం జరిగిందండి. అందుకు సంబంధించిన సమాచారాన్ని అయితే మనం పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందామండి. ఇంతకంటే ముందు మన ఛానల్ను మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇక అదేవిధంగా పక్కనే ఉన్న షేర్ బటన్ను క్లిక్ చేసి మీ బంధువులకు లేదా మిత్రులకు షేర్ చేయండి. ఇక అదేవిధంగా బెల్ ఐకాన్ను క్లిక్ చేసుకొని ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం లేకుండా వివరాల్లో కానీ వచ్చినట్లయితే మనలో చాలామంది మధ్యతరగతి మరియు దిగువ మధ్యతరగతి ఉన్నటువంటి పేదవారు ఉన్నారో వారు నివసించేందుకు ఇల్లు లేని తరుణంలో అయితే మన AP సీఎం చంద్రబాబు ఒక కీలక ప్రకటన అయితే చేయడం జరిగిందండి. అదేమిటంటే ఎవరైతే ఇల్లు లేనటువంటి పేదవారు ఉన్నారో వారికి ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 అనే పథకం ద్వారా అయితే రానున్నటువంటి కొత్త ఏడాదిలో అయితే వారికి తీపి కబురును తెలియచేయనున్నారండి. అయితే దీనికి సంబంధించిన సర్వే అనేది కూడా ప్రారంభమైనట్లు ఆయన తెలియజేశారండి. అంటే ఎవరైతే ఈ పథకానికి అర్హులైనటువంటి పేదవారు ఉన్నారో వారికి సంబంధించి సర్వే అనేది జరుగుతూ ఉందని ఆయన తెలియజేశారండి. ఇక ఇదే విధంగా ఎవరైతే అర్హుల జాబితాలో పేరు వచ్చినటువంటి వారు ఉన్నారో వారికి ఈ నెల ఆఖరు వరకు సర్వేనైతే జరిపి రానున్నటువంటి కొత్త సంవత్సరంలో వారికి కొత్త ఇళ్లను మంజూరు చేయనున్నారండి. ఇది నిజంగా మధ్యతరగతి మరియు దిగువ మధ్యతరగతి వారికి ఒక గొప్ప శుభవార్త అని చెప్పుకోవచ్చండి. ఇక ఇదే విధంగా ఎవరైతే ఖాళీ స్థలం ఉండి ఇల్లు కట్టుకునేందుకు ఆర్థికంగా వెనుకబడి ఉన్నారో వారికి ముందుగా ప్రాధాన్యతను ఇచ్చి వారికి సంబంధించిన నిధులను విడుదల చేయనున్నారండి. ఇక ఈ అర్హుల జాబితాలో ఎవరైతే అర్హులైనటువంటి లబ్ధిదారులు ఉన్నారో వారికి ఇల్లు కట్టుకునేందుకు 4 లక్షల రూపాయలనైతే ప్రభుత్వం ఆర్థిక సహాయంగా అందించనుందండి. ఇక దీనితో పాటు ఎవరైతే చేనేత కార్మికులుగా ఉన్నారో మరియు ఎస్సీలకు అదనంగా 50,000 రూపాయలనైతే ఆ 4 లక్షలతో కలిపి వారి యొక్క అకౌంట్లలో వేయనున్నారండి. ఇక మనలో ఎవరైతే ఎస్టీలుగా ఉన్నారో వారికి ఆ 4 లక్షలతో పాటు అదనంగా 75,000 రూపాయలనైతే ప్రభుత్వం ఆర్థిక సహాయం చేయనుందండి. ఎందుకంటే మనం ఒక సొంత ఇంటిని నిర్మించుకునేందుకండి. ఇక ఇదే విధంగా గతంలో కూడా ఈ టిడ్కో ఇళ్లకు అర్హులైనటువంటి లబ్ధిదారులు ఉన్నారో వారికి మరలా రీకన్స్ట్రక్షన్ చేసి లబ్ధిదారులకు రానున్నటువంటి కొత్త సంవత్సరంలో అయితే అందించనున్నారండి. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. ఇటువంటి ఇన్ఫర్మేషన్ కోసం ప్లీజ్ మన ఛానల్ను లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.